పృథ్వీధర్ రావు. పృథ్వీధర్ రావు. శ్రీనాథుడు అవసాన దశ కాలంలో తనకు తను చెప్పుకున్నటువంటి పద్యం. కవిరాజ కంఠంబు కౌగిలించెను గద పురవీధి నెదురెండ పొగడదండ. ఆంధ్ర నైషధ కర్త యంగ్రి యుగ్మంబున తగిలియుండెను గద నిగల యుగము. వీరభద్రారెడ్డి విద్వాంసు ముంజేత వీయమందెను గద వెదురు గొడియ. సార్వభౌముని భుజస్తంభమెక్కెను గద నగర వాకిట నుండు నల్లగుండు. కృష్ణవేణమ్మ గొనిపోయె నింత ఫలము, బిలబిలాక్షులు తినిపోయె తిలలు పెసలు. ఎట్లు చెల్లింతు టంకంబు నేడు నూరు బొడ్డు పల్లెను గొడ్డేరి మోసపోతి.
దారాలతో గొంతు కురి బిగించి, గుండెలో నుండి సూదులు కుచ్చి కూర్చి, ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము, అకటా దయలేని వారు మీ ఆడువారు.
ఆరంభించి పరిత్యజింతురు విద్యార్థులై మధ్యములు. ధీరులు విఘ్న నిహన్యమానులగుచున్ ప్రారంభార్థములు జగింపరుసుని ప్రజ్ఞానిధులు గావునన్.
తేడెవ్వడు వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మ్రింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటె గాని కూడబెట్టిన సొమ్ము గొడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల దాచి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరల కౌనో తేనె చుంటి గలియవా తెరువరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. Thank you, sir.
తుల పట్టియు అతడు పొటియుడేడెనమిది నాళ్ళ పాటి గలడంతయు పూరడ జనని కడుపార పాలు ఇచ్చి శయన బోయి వచ్చెదన్ దయాగుణంబు ముల్లసిల్లెన్. Thank you, sir.
తలమే భ్రమకునైన నిగమహత్యంబెన్న నేనియడన్ గల చోద్యంబుల్ రేపు కన్గొనియదన్ దాకేమి నేడేగెదన్. నళినీ బాంధవ భాను తప్తరవికాంత సిరినిహారకం తలచుత్కారం పరంపరల్ పైన్ పైన్ మధ్యాహ్నముందెల్పెడిన్.
భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట.
భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. రాము సోము సీత గీత, రాము సోము సీత గీత, నామవాచకాలేనంట, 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 నామవాచకాలేనంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. అతడు ఆమె, ఇతడు ఈమె, అతడు ఆమె, ఇతడు ఈమె, సర్వనామాలేనంట, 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 సర్వనామాలేనంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. వచ్చెను తెచ్చెను కొట్టెను తిట్టెను, వచ్చెను తెచ్చెను కొట్టెను తిట్టెను, క్రియాపదాలేనంట, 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 క్రియాపదాలేనంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. తెల్లని ఎర్రని పుల్లని తీయని విశేషణాలేనంట, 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 విశేషణాలేనంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. ఆహా ఓహో అబ్బో అమ్మో, ఆహా ఓహో అబ్బో అమ్మో, అవ్యయ పదాలేనంట, అవ్యయ పదాలేనంట, అవ్యయ పదాలేనంట, అవ్యయ పదాలేనంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట. భాషా భాగాలైదంట, భలే పసందుగా వినురంట.
గాయగ కుప్పలు కావలిగాయగ చెప్పులు కరయుంబోని శీఘ్రగతిన్. దాంచప్పుడగుచు వచ్చెడి వెంగప్పనుగని పనివరుండు గడగడ వణికెన్. దాంచప్పుడగుచు వచ్చెడి వెంగప్పనుగని పనివరుండు గడగడ వణికెన్. Thank you.
విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. విద్య యశస్సు భోయకరి విద్య గురుండు విదేశ బంధుడు. విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబు లేదిలన్. విద్యను పాల పూజితము విద్యనెరుంగని వాడు మర్త్యుడే.
నీలమేఘఛాయ బోలు దేహము వాడు, ధవలాబ్జ పత్ర నేత్రములవాడు, కంబు కంఠంబైన కంఠస్వరము వాడు, బాగైన ఎట్టి గుల్బములవాడు, తిన్ననై కనుపట్టు దీర్ఘబాహులవాడు, ఘనమైన దుందుభీస్వరము వాడు, పద్మరేఖలు గలుగు పదయుగములవాడు, చక్కని పీనవక్షంబువాడు, కపట మెరుగని సత్యవాక్యములవాడు, రమణి రాముండు శుభలక్షణములవాడు, ఇన్ని గుణములు రూపింప పొసగువాడు, వరుస సౌమిత్రి బంగారు వన్నెగాడు.
రఘునాథరాయల ఆస్థాన అంటే సార్ మీరు మాట్లాడకండి. ఇదంతా అంటే స్త్రీలు కూడా ఉన్నారు కాబట్టి ఇదేదో రామభద్రాంబ మధురవాణి ఇతర కవయిత్రులు ఉన్నారు ఆయన ఆస్థానంలో, అట్లాగా ఇది అనిపిస్తోంది. చాలా సంతోషం. సారు ఇదివరకు మాకు ఇదివరకు పరిచయం ఉన్న సారే, అంటే భయం లేకుండా చెప్పొచ్చు అని చెప్పడానికి కోసం చెప్తున్నాను. ఎందుకంటే బ్రతుకొక కొండలోయ, బ్రతుకొక కొండలోయ, బ్రతుకొక కొండలోయ, పొరపాటుగా పక్కకు కాలు వేచినన్, పొరపాటుగా పక్కకు కాలు వేచినన్, పతనము తప్పదు, పతనము తప్పదు. ఈ ఇరుకుబాట పయనించి ఎందరో సతమతమైరి, ఈ ఇరుకుబాట పయనించి ఎందరో సతమతమైరి, యాత్ర కొనసాగిన వారొకరైన లేరు, యాత్ర కొనసాగిన వారొకరైన లేరు. పండితులు పాదుషాలు బురిడి పడిడి గరిడి పరీక్షలో.
అంద ప్రక్రియ నుండు రాడు పలుకందస్మత్ ప్రతాప క్రియా గంధం వించుకలేము. అయిపోయింది. మీరు గురువులు, మీరు గురువులు కారుణ్య చిత్తుల్, మీరు గురువులు కారుణ్య చిత్తుల్ మనోబంధుల్ మాకు పెద్దలు, మమున్ పాటించి ఈ బాలకున్ నీతి కుశలంగా చేసి రక్షింపరే.
అచ్చులు హల్లులు ఉభయాక్షరాలు కలిపి తెలుగు భాషకక్షరాలు 56. ఆ నుండి ఔ వరకు అచ్చులు 16, కా నుండి హ వరకు హల్లులు 37, సున్నా అర సున్నా విసర్గలు 3. తెలుగు భాషకక్షరాలు 56, సున్నా అర సున్నా విసర్గలు 3. తెలుగు భాషకక్షరాలు 56. నుండి శంభుని శిరంబందుండి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి ఇస్తోకాంబోధి పయోధి నుండి పవనాందోలోకమున్ చేరే గంగా కూలంకష పెక్కు భంగుల్ వివేక ప్రశ్న సంపాతముల్, వివేక ప్రశ్న సంపాతముల్.
వెలిగెను. ఆ తెలుగు భాషలో తేజస్సును చూడు, ఖండాంతరాలలో ఆ అజంత భాష అనురాగము చూడు. ఈ భరతావనిలో తేనెలొలుకు తెలుగు భాష మనది, ఈ తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. ఈ భరతావనిలో ఏ భాషలో లేనన్ని ప్రక్రియలు తెలుగు భాషలో తేజరిల్లినవి. పద్యము, గద్యం, ప్రబంధ కావ్యము, నవల నాటక అష్టావధానము, నవల నాటక అష్టావధానము, ప్రాచీన కవుల ప్రబంధాలు చూడు నా తెలుగు సోదర. ఆ పరభాషా వ్యామోహములో పడకు నా తెలుగు సోదరి. తేనెలొలుకు తెలుగు భాష మనది, ఈ తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. ఈ భరతావనిలో వ్యాసము, సీసము, కథా కథానిక, నాటక నాటిక, నవల చరిత్రలు, యతి ప్రాస భాష శృతిలయలు, అలంకారముల ఆభరణములు, అలంకారముల ఆభరణములు. అమ్మ నాన్న అని ఆత్మీయత చూడు నా అన్నల్లారా, మమ్మీ డాడీలో మాధుర్యము లేదు నా చెల్లెల్లారా. తేనెలొలుకు తెలుగు భాష మనది, తెలంగాణలో దేశ భాషలలో తెలుగు లెస్స మనది. భరతావనిలో పద్యములే నా పంచప్రాణము, గద్యమే నాలోని హృదయము. ఇతిహాసాలే ఇష్టమైనవి, ఆత్మకథలే నా అనుభవములు, ఆత్మకథలే నా అనుభవములు. ఆ పీఠికలే నా స్వరపేటికలమ్మా నా తెలుగు భాషలో, ఆ కల్పికలే పంచదార గుళికలమ్మా నా తేట తెలుగులో. తేనెలొలుకు తెలుగు భాష మనది, భరతావనిలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది ఈ తెలంగాణలో. పొడుపు కథలు నా మెదడు పొడుపులు, సామెతలే నాలోని మమతలు, సామెతలే నాలోని మమతలు. సొంత వాక్యమే సొంత ఆలోచన, జాతీయాలే నీతి నియమములు, జాతీయాలే నీతి నియమములు. ఆ Italian of the East అందురమ్మా నా తెలుగు తేజమును. ఆ ఇండియాలో ఇది మోస్ట్ లాంగ్వేజు నా తెలుగు తేజము. తేనెలొలుకు తెలుగు భాష మనది ఈ తెలంగాణలో. సమాసాలే నా వెన్నుపూసలు, ప్రకృతి వికృతి ప్రవర్తనములు, ఛందస్సే నా ముఖ వర్చస్సు, సంధి కార్యములే బొంది గాత్రములు, సంధి కార్యములే బొంది గాత్రములు. ఆ వ్యతిరేక పదాలే గతి తప్పని మార్గాలు తెలుగు భాషలో, ఆ పర్యాయ పదాలే కార్య సాధనాలు నా తెలుగు దేశములో. తేనెలొలుకు తెలుగు భాష మనది తెలంగాణలో. బ్రౌన్ మెచ్చిన భాష మనదిరా, దేశ భాషలలో తెలుగు లెస్సరా. ప్రపంచ భాషల 16వది, దేశ భాషలలో ద్వితీయ స్థాయిది. ఆ అందమైన ఆ జంత భాష మనది తెలుగు నేలలో. ఆ సౌష్ఠవమైన పద పొందిక గలది తెలుగు నేలలో. తేనెలొలుకు తెలుగు భాష మనది భరతావనిలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది తెలంగాణలో. దేశ భాషలలో తెలుగు లెస్స మనది తెలంగాణలో.
తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా. తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, రాయలు నీ ఏలుబడి రసరాజ్యం నీ ఒడి. తిక్కన నీ పలుకుబడి తిరుపతి నీ సిరుల గుడి, రాయలు నీ ఏలుబడి రసరాజ్యం నీ ఒడి. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా.
నీ చూపులు వాడి వేడి, నీ రాగం తోడి, నీ పదాలు కూచిపూడి, దేశానికి జీవనాడి. నీ చూపులు వాడి వేడి, నీ రాగం తోడి, నీ పదాలు కూచిపూడి, దేశానికి జీవనాడి. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా. అన్నపూర్ణ అమృత పాద్య అఖిల సుజన సంవేద్య, హృద్య పద్య శృతిలయాద్య అవధానం ఆత్మవిద్య. అన్నపూర్ణ అమృత పాద్య అఖిల సుజన సంవేద్య, హృద్య పద్య శృతిలయాద్య అవధానం ఆత్మవిద్య. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా, తొలి చరితల తెలి వెలుగుల తళుకుల సిరిపాదురా, తరతరాల నీ వరాల తపము తరిగిపోదురా, నీ శక్తికి నీ యుక్తికి ఎచట సాటి లేదురా. తెలుగంటే తెలుపంటే తెలివంటే నీదిరా.
సుత్తెల మోతతో అలసి చొక్కిన కొండల పిండులెల్ల నోరెత్తి నినాదమిచ్చినవి. సుత్తెల మోతతో అలసి చొక్కిన కొండల పిండులెల్ల నోరెత్తి నినాదమిచ్చినవి. ఈ వెటువంటి రూపకం మెత్తు మటన్న నెత్తెదము, ఎందుల కిట్టుల మట్టి మట్టిగా మొత్తెదవోయి శిల్ప కులభూషణ శైలశిలా ప్రవేశణ.
నెట ఎంచక చాలకున్న నా చదువు నిరార్థకంబు, గుణ సమేతులెవ్వరు మెచ్చురెచ్చటనో, బదులుగా మంచి కూరల పాకము చేసిననైనా నందు నింపొందు వెడు నొప్పులేక రుచి పుట్టగా నేర్చునటయా భాస్కర.
సారపు ధర్మము విమల సత్యము పాపము చేత బుగ్గుచే భారము పొందలేక చెడబారిన దైనయవస్థ.
దక్షులెవ్వారలుపేక్ష చేసిన అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యు సత్య శుభదాయకమయ్యు దైవముండెడిన్.